దమస్కు ఆశీర్వాదంలో ఇన్కమ్ సోర్స్ వస్తాయి. ఈ యొక్క అబానా నది వల్ల మరి పశువులు పెరిగిని, పాడి, అలాగే పంటలు చాలా ఈజీగా కోట్లాది రూపాయలు సడన్గా రావాలంటే వారికి ఏది అమ్ముకుంటే వచ్చినాయి అంటే దేవదారు మ్రానులు అమ్ముకుంటే వారికి ఇన్కమ్ వచ్చింది. ఆమేన్. దేవదారు మ్రానులు అంటే రాజులు, ప్రధానులు ప్రపంచంలో దమస్కు నుండి చాలా ప్రాంతాలకు దిగుమతి అవుతుంది. ఏది? ఇక్కడ ఈ నేలలో వచ్చినటువంటి వృక్షాలు. ప్రియులరా, ఆ మనుషుడు చెప్పాను నేను, ఏ టేకు చెట్లు వేసినా ఏ నేలలో ఏది పండుతుందో అది పండించాలి, అనవసరంగా చెత్త అంతా ఇక్కడ పెట్టకూడదు అన్నాను నేను. ఇంకొకడు వచ్చాడు, అది ఎర్రచందనం భలేగా ఉంటుందండి అన్నాడు. ఎర్రచందనం అన్ని చోట్ల వస్తుందా? అందం అన్ని చోట్ల వస్తుందా? దేవుడు దానికి కొన్ని స్థలాలు పెడతాడు, దానికి ఒక శ్రేష్టమైన నీరు దానికి కావాలి. ఆమేన్. ఆ నీరు ఏం చేస్తుంటే భూమి గుణలక్షణాలను మారుస్తుంది. అప్పుడే శ్రేష్టమైనటువంటి వృక్షాలు బయటకు వస్తాయి, అద్భుతమైన పంట బయటకు వస్తుంది, అద్భుతమైన దీవెన బయటకు వస్తుంది. ఈ దినాన్ని దేవుడు మనకిచ్చిన గొప్ప ఆశీర్వాదం ఏంటంటే దమస్కు విశిష్టత గురించి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దమస్కును ఆవరించింది మొట్టమొదటిగా అద్భుతమైన నదులు ఉన్నాయి. ఆమేన్. ఆ రెండు రకాల నదులు ఉన్నాయి. అందులో శ్రేష్టమైనది ఏ నది? అబానా. అబానాలో ఏమున్నాయి? అబానా. అబానాలో ఏమున్నాయి? ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, పాడి పంటలు ఉన్నాయి. అంటే నిన్ను దేవుడు భూస్వామిగా వర్ధల్లింప చేస్తాడు. దేవుడు నిన్ను కుటుంబముగా కడతాడు. నీ ఇంటిలో సమృద్ధిని నువ్వు చూస్తావు. ప్రభువా, ఆ అబానా ఆశీర్వాదము దమస్కు విశిష్టతలో ఏలియాని ఏడ్చిన ఏలియా, చనిపోతానన్న ఏలియా, అరణ్యములో ఉన్న ఏలియాని అబానా దగ్గరికి దేవుడు తీసుకొచ్చాడు. ఎక్కడున్నవారు అక్కడ తలలు వంచండి. కొద్ది నిమిషాలు మీరు ప్రార్థనలోకి రండి. మోకరించగలిగితే మీరు మోకరించండి. ప్రభువా, నేను హోరేబు నుండి దమస్కుకి వెళ్తున్నానని నేను నిరీక్షిస్తున్నానయ్యా. తలలు వంచండి, మోకరించగలిగితే మోకరించండి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. పాదాల కొలత సరిపోదయ్యా, మోకాళ్ళ లోతు సరికాదయ్యా, ఈతలో మునిగి తేలాలయ్యా. అందరూ ప్రార్థనలో. ఈతలో మునిగి లేవాలయ్యా, తేలి తేలి ఆడాలయ్యా. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలా రమ్ము బోధక. ప్రార్థనలో ఉండండి. అందరు ఎక్కడున్నారు అక్కడ కళ్ళు మూసుకుని. ఏలియా తంగిడి చెట్టు కింద ఉండి, అయిపోయింది, ఇంక నేను బ్రతకను, ఇంక నా వద్దు, నేను అనుకున్నది ఏది జరగలేదు, ఏ వాగ్దానం నెరవేరలేదని ఏడుస్తున్నావా? దమస్కును ఆవరించిన బాణ ఇది నాన్న దేవుడు నీ ఇంటిని ఆవరింప చేస్తున్నాడు. నీ ఇంటిలో విలువైన వృక్షాదులను మొలిపింప చేస్తున్నాడు. నూతన వ్యాపారం మొలకెత్తబోతా ఉంది, నూతన ఇన్కమ్ రాబోతా ఉంది. దేవుడు నిన్ను మరొక దారిలో నడిపిస్తున్నాడు. నువ్వు చేయు ప్రతి ప్రయత్నము సఫలముగా మారబోతా ఉంది. నువ్వు ఒంటరివి కావు, నిన్ను వెయ్యి మందిగా చేయబోతా ఉన్నాడు. నీ నదిలో చేపలు పడతావు. చేపల వ్యాపారాన్ని సూచిస్తుంది, చేపల అభివృద్ధిని సూచిస్తా ఉంది. కోట్ల కోట్ల జాలర్ల గుంపు పరుగు పరుగునా వలవేయాలి. Yes. కోట్ల కోట్ల జాలర్ల గుంపు. ప్రజలరా, కోట్ల కోట్ల ప్రజలరా, మీరు ఆశీర్వాదాలు పట్టుకుంటారు, ఆత్మాభిషేకంతో పరిగెడతావు, దీవెన చూస్తావు. కోట్ల కోట్ల జాలర్ల గుంపు పరుగు పరుగున వలవేయాలి. కోట్ల కోట్ల జాలర్ల గుంపు పరుగు పరుగున వలవేయాలి.
కోట్ల కోట్ల జాలర్ల పరుగు పరుగున వలవేయాలి.
పాడి పాడి చేపలు పట్టి పరమదేవునికి ప్రజలు చేయాలి. పాడి పాడి
పాడి పాడి పట్టి
పరమదేవునికి స్తోత్రం చెప్పాలి.
భజన చేయాలి.
జీవజలమా ఆత్మనాథుడు.
ఆత్మనాథుడు
చప్పట్లు కొడదాం.
అందరూ ఆరాధన చేద్దాం.
రమ్ము బోధక జీవజలమా ఆత్మనాథుడా
ఆమేన్. ఎండని నదిలా
రమ్ము బోధక
రండయ్యా బోధకుడా. ఆమేన్. ఆమేన్. Glory.
బోధకుడా
ఎండని నదిలా రమ్ము బోధకా. ఎండ చప్పట్లు కొట్టండి, ఆరాధన చేయండి. ఎండని నదిలా రమ్ము బోధకా. పోవు స్థలమెల్ల ఆరోగ్యమే, పారు చోటెల్ల పరిశుద్ధ. ఆమేన్.
పోవు స్థలమెల్లా ఆరోగ్యమే, పారు చోటెల్లా పరిశుద్ధమే.
పోవు స్థలమెల్ల ఆరోగ్యమే, పారు చోటెల్ల పరిశుద్ధమే. చేరుదావంత సంతృప్తియే, నిలుచు మేర పుష్టికరమే. జీవజలమా
ఆత్మనాథుడా
ఎండని నదిలా రమ్ము బోధకా. Glory. మీరు ఆత్మాభిషేకం నిన్ను ఆవరించింది. మిమ్మల్ని ఆయన కోరుకున్నాడు.
రండయ్యా బోధకుడా, రండయ్యా బోధకుడా, ఎండని జీవ నదిలాగా.
ఎండని నదిలా రమ్ము బోధకా. రండయ్యా, రండయ్యా, పో స్థలమెల్ల ఆరోగ్యమే, దమస్కులో నీకు ఆరోగ్యమే. కోట్ల ఎక్కడున్న వరకు రెండు చేతులు ఆకాశం వైపు చాపండి. ఎక్కడున్న వరకు రెండు చేతులు పైకి. కోట్ల నీ చేతుల్లో బలమైన చేపలు, సమృద్ధి, ఆశీర్వాదాలు దేవుడు పెట్టబోతున్నాడు. కోట్ల కోట్ల జాలర్ల గుంపు పరుగు పరుగున. నువ్వు బిజీ బిజీ అయిపోతావు. అయ్యో నాకు సమయము ఇంతగా నాకు పని లేదన్నావు కదా, ఉద్యోగం లేదన్నావు కదా, నీకు ఉద్యోగం, వ్యాపారం, సేవ, దీవెన, పరిచర్య, జ్ఞానము దేవుడు ఇస్తున్నాడు. అందరూ లేచి నిలబడదాం. ఎక్కడున్న వరకు లేచి నిలబడదాం. ఒక ఒక ప్రత్యేకమైన స్పెషల్ ఎక్స్పీరియన్స్ దేవుడు నీకు ఇచ్చాడు ఈరోజు. దమస్కు బ్లెస్సింగ్స్, దమస్కులో ఆశీర్వాదాలు.
రెండు చేతులు పైకి ఎత్తుదాము. ఆత్మను అడుగు, ఆత్మతో నింపబడు. నాకు నీ ఆత్మ కావాలయా. నది ప్రవాహంలే దమస్కును చుట్టినట్టుగా నీ నది శక్తి నాకు కావాలి. పోవు స్థలమెల్లా ఆరోగ్యమే, పారు చోటెల్లా పరిశుద్ధమే. హోరేబు నుండి, పరిశుద్ధ పర్వతము నుండి, దేవుని సన్నిధి నుండి నువ్వు దమస్కుకు వెళ్తున్నావు. దేవుడు వెళ్ళమన్నాడు. నిన్ను తీసుకెళ్లేది ఆరోగ్యమును ధరించుకోవటానికి, పరిశుద్ధతని ధరించుకోవటానికి. నమస్కరించండి. పో స్థలమెల్లా ఆరోగ్యమే. నీకు ఆరోగ్యము దేవుడిస్తున్నాడు, నమ్ము. నీ బాధలు, నీకు మనోదుఖము ఎవరికి చెప్పలేక ఏడుస్తున్నావు కదా, నీ రోగం ఎవరికైనా చెప్పుకుంటే లోకు అయిపోతానని ఏడుస్తున్నావు. ఎంతో నీ కష్టార్జితం మందులకి దారపోస్తున్నావు కదా, నీటిలో కలిసిపోతుంది నా ధనము, గంగపాలైపోయింది, నేల పాలైపోయింది ఏడుస్తున్నావు కదా. ఇక అది స్టాప్ అవుతుంది. నువ్వు పరిగెడతావు, లేడి వలె గొంతులేస్తావు, పోవు చోట్ల ఆరోగ్యం కలుగుతుంది. దమస్కు చుట్టూ నది ఉన్నట్టుగా ఇది మొదలుకొని దేవుని ఆత్మ శక్తి ఒక నది వలె నిన్ను నీ బిడ్డను ఆవరిస్తా ఉంది. పో స్థలమెల్లా ఆరోగ్యమే, పారు చోటెల్లా పరిశుద్ధమే. కోట్ల కోట్ల జాలర్ల గుంపు పరుగు పరుగున వలవేయాలి. పాడి పాడి చేపలు పట్టి వ్యాపారాలు చేసి స్తుతిస్తూ వ్యాపారం చేస్తావు, స్తుతిస్తూ లాభాన్ని చేర్చుకుంటావు, స్తుతిస్తూనే గొప్ప ఆశీర్వాద స్థానముగా నువ్వు మిగిలిపోతావు.
మరణ భయముతో ఏడ్చావు, రోగ భయముతో ఏడ్చిన నిన్ను బదిరీ వృక్షం కింద నుండి హోరేబుకి తోడుకెళ్ళి హోరేబు నుండి దమస్కుకి నడిపిస్తున్నాడు నిన్ను. అందరం ప్రార్థనలో ఉందాం.